మిల్లెట్స్ నేషనల్ మీడియా పోర్టల్ ఆధ్వర్యంలో Telangana millet farmers end to end support పేరుతో ప్రత్యేక రాష్ట్ర స్థాయి కార్యక్రమాన్ని మాధాపూర్లోని మినర్వా బ్యాంక్వెట్ హాల్స్లో నిర్వహించిన ప్రెస్ మీట్లో అధికారికంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి వ్యవసాయ నిపుణులు, మిల్లెట్ వ్యాపారవేత్తలు, పోషకాహార నిపుణులు హాజరయ్యారు. Millets national media portal chairman Prasanna Srinivas Sarakadam ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. తెలంగాణలో మిల్లెట్ రైతులకు దీర్ఘకాలిక, వ్యవస్థీకృత, ఫలప్రదమైన మద్దతు అవసరమని వారు తెలిపారు.
Telangana millet farmers end to end support ఈ కార్యక్రమాన్ని మిల్లెట్స్ నేషనల్ మీడియా పోర్టల్ ఈరోజు అఫీషియల్గా లాంచ్ చేయడం జరిగిందండి. సో ఇందులో భాగంగా ఫార్మర్స్ ఎవరైతే ఉంటారో మిల్లెట్స్ పండించే వాళ్ళు, వాళ్ళందరికీ కూడా మూడు రకాలైన బెనిఫిట్స్ ఇస్తున్నామండి. ఫస్ట్ది ఏంటంటే మార్కెట్ సపోర్ట్ అండి. మనకి ఇప్పుడు మిల్లెట్స్ నేషనల్ మ్యానుఫ్యాక్చరింగ్ అసోసియేషన్ వాళ్ళతో టైఅప్ ఉండడం ద్వారా మొత్తం దగ్గర దగ్గరగా ఐదు వందల పైగా మిల్లెట్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్స్తో మాకు నెట్వర్క్ ఉంది మా పోర్టల్కి. సో మనం ఏం చేస్తున్నామంటే డైరెక్ట్గా ఫార్మర్కి మంచి ధరకి మిల్లెట్స్ తీసుకునే ఏర్పాటు చేస్తున్నాం అనమాట. ఇప్పుడు వంద రూపాయలకి అమ్మే ఫార్మరు ఈరోజు మా మా ఇనిషియేటివ్ ద్వారా సో నూట యాభై రూపాయలు లేదంటే రెండు వందల రూపాయలకి అతనికి గిట్టుబాటు వచ్చే అవకాశం ఉందన్నమాట. అదొక బెనిఫిట్ అండి. రెండోది ఏంటంటే వాళ్ళు ఎక్కడికెక్కడ ఎక్కడ వేసిన గొంగలు అన్నట్టుగా అక్కడే ఉండిపోయి ఎవరికి తెలియకుండా అయిపోతుంది. కొన్ని గవర్నమెంట్స్ ఏం చేస్తున్నాయంటే గట్టిగా ప్రమోట్ చేయడం వల్ల వాళ్ళ ప్రొఫైల్ బయటికి తెలుస్తుంది. మేము ఏం చేస్తున్నాం అంటే ఫార్మర్స్ని లిస్ట్ చేసి వెబ్సైట్లోని వాళ్ళ అచీవ్మెంట్స్ని, వాళ్ళ అవార్డ్స్, వాళ్ళ బెనిఫిట్స్ ఇవన్నీ కూడా మేము షోకేస్ చేయబోతున్నాం. అది రెండోదండి డిజిటలైజేషన్. ఫైనల్గా మూడోది ఏంటంటే ప్రతి గవర్నమెంట్ కూడా ఫార్మర్స్కి మిల్లెట్స్కి సంబంధించి కొన్ని స్కీమ్స్ కానీ సబ్సిడీస్ కానీ ఉన్నాయి. వాటన్నిటిని కూడా పబ్లిక్లోకి తీసుకెళ్తాం, ఫార్మర్స్కి అందజేస్తాం అనమాట. ఈ మూడు విషయాల్ని ఈరోజు మేము సగర్వంగా ఈరోజు లాంచ్ చేయడం జరుగుతుందండి. సో ఇది లాంచ్ చేయడానికి మాకు శ్రీకారం ఏంటంటే ఈ మధ్యకాలంలో మేము మిల్లెట్ మదర్స్ అనే కార్యక్రమం పెట్టడం జరిగింది మన హైదరాబాద్లో మూడు నాలుగు నెలలు బట్టి చాలా మంచి రెస్పాన్స్ రావడంతో సో మిల్లెట్ కన్జ్యూమ్షన్ అనేది ఇంకా గట్టిగా చేయొచ్చు, పబ్లిక్ని మోర్ హెల్దీ చేయొచ్చు. సో దానికి ఈ ఇనిషియేటివ్ని ఇంకొద్దిగా ముందుకు తీసుకెళ్తే అటు ఫార్మర్స్కి బెనిఫిట్స్ ఉంటాయి, ఇటు వంట వండే మదర్స్కి బెనిఫిట్ ఉంటుంది, అటు మన సేల్ చేసుకునే స్టోర్స్ వాళ్ళకి బెనిఫిట్ ఉంటుంది, మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకునే వాళ్ళకి కూడా బెనిఫిట్ ఉంటుంది. ఇవన్నిటికీ ఒకే ఒక మిషన్ అండి ఇది, Telangana farmers end to end support అండి. Thank you.
Telangana millet farmers end to end to support ప్రోగ్రామ్ని స్టార్ట్ చేసినటువంటి శ్రీనివాస్ గారు, ఈ సంస్థ చాలా ఇన్నోవేటివ్గా ఆలోచిస్తుంది. ఎండ్ టు ఎండ్ సపోర్ట్ అనేది ఫార్మర్స్కి చాలా అవసరం. ఇప్పుడు ఫార్మర్స్కి చాలాసార్లు సపోర్ట్, మినిమం సపోర్ట్ ప్రైస్ అందట్లేదు. అంటే ఫార్మర్స్కి వాల్యూ చైన్ మేనేజ్మెంట్ చేస్తుంది, వాల్యూని పెంచుతుంది. ఫార్మర్ ప్రొడ్యూస్ చేసినటువంటి ప్రొడ్యూస్ని వాల్యూ పెంచుతుంది. ఫార్మ్ గేట్ నుండి కన్జ్యూమర్ ప్లేట్ వరకు వీళ్ళు చాలా కార్యక్రమాలు చేపట్టారు. ఫార్మ్ గేట్లో ఫార్మర్స్ ప్రొడ్యూసర్స్ ఆర్గనైజేషన్స్ నుండి వీళ్ళు అంటే ప్రొడ్యూస్ని కొని processing, primary processing, secondary processing చేసి మిల్లెట్స్ మిల్లెట్ స్టోర్స్ ద్వారా దాన్ని కన్జ్యూమర్స్కి అందించి ready to eat, ready to cook products తయారు చేసి కన్జ్యూమర్ ప్లేట్ వరకు రీసెంట్గా వీళ్ళు మిల్లెట్ మదర్ ప్రోగ్రామ్ కూడా ఆరంభించారు, మిల్లెట్ కిచెన్స్ ఆరంభించారు. ఆ కార్యక్రమం ద్వారా మిల్లెట్స్ క్వాలిటీ ఫుడ్ కన్జ్యూమర్కి కూడా అందుతుంది. ఒకసారి క్వాలిటీ ఫుడ్ తిన్న తర్వాత డిమాండ్ పెరుగుతుంది, ఇంకా వాళ్ళు అంటే కన్జ్యూమ్ చేస్తారు. డిమాండ్ పెరిగితే సప్లై కూడా పెరగాలి. సప్లై పెరగాలంటే అప్పుడు మనం ఫార్మర్స్ ఎక్కువ ప్రొడ్యూస్ చేయాలి. ఎక్కువ ప్రొడ్యూస్ చేయడానికి వీళ్ళు end to end support one year వరకు ఇస్తున్నారని వీళ్ళు చెప్తున్నారు. కాబట్టి తప్పనిసరిగా ఫార్మర్స్కి వాల్యూ చైన్ మేనేజ్ ఫార్మర్స్ చేసిన ప్రొడ్యూస్కి వాల్యూ తప్పనిసరిగా వస్తుంది. మినిమం సపోర్ట్ ప్రైస్ కంటే ఎక్కువే వాళ్ళు పొందుతారు. ఈ కార్యక్రమం స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ కూడా సబ్సిడీస్ ఉన్నాయి. దానికి ఈ కార్యక్రమం ఈ ఎంబీఎఫ్ వాళ్ళు కూడాను దానికి వాళ్ళు మనకి ఈ ఫార్మర్స్కి సపోర్ట్ చేస్తున్నారు. ఈ కార్యక్రమం చాలా సక్సెస్ఫుల్ అవుతుందని నేనైతే భావిస్తున్నాను.